ధర్మవరం ప్రజెంట్ ఎమ్మెల్యే బీజేపీ నాయకుడు. అదృష్టం కొద్దీ ఆయనకి టికెట్ దొరకడం, అలా పోటీ చేయడం, అలా గెలిచిపోవడం, అలా మంత్రి పదవి రావడం ఫటాఫటా జరిగిపోయినాయి. చాలా ఫాస్ట్గా చాలా ఫాస్ట్గా జరిగిపోయింది. ఆయనే సత్యకుమార్. భారతీయ జనతా పార్టీ నాయకులు అంటే వాళ్ళు కాస్త విలువలు పాటిస్తారనే ప్రచారం ఒక వర్గం ప్రజల్లో ఉంది. కొంచెం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలకు సంబంధించినంత వరకు కొన్ని చోట్ల అందుకు ఆధారాలు కూడా మనకు కనిపిస్తూ ఉంటాయి. వాళ్ళు పార్టీ మారే వాళ్ళు కాదు. ఏ పార్టీలో ఆ పార్టీలో పదవి ఉన్నా లేకపోయినా ఆ పార్టీలోనే ఉంటారు. ఆ పార్టీలోనే వాళ్ళ రాజకీయ భవిష్యత్తును కూడా వెళ్ళిపోతున్నారు అంతే. ఆ పార్టీ వారే ఎమ్మెల్యేలుగా ఉన్న నియోజకవర్గాల పరిస్థితి తెలియదు. కానీ మిగిలిన చోట్ల లిక్కర్ దందాలు నడిపించడం, లిక్కర్ సిండికేట్లో భాగంగా ఉండడం, వాటాలు పుచ్చుకోవడం, ఇసుక దందా ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. తెలుగుదేశం పార్టీ జనసేన నాయకుల మధ్య వాటాలకు విభజించబడి సాగుతున్నాయి. నీకింత నాకింత, మధ్యలో ఎవరన్నా పోలీస్ అధికారి వస్తే నీకింత, మధ్యలో ఇంకొక అధికారి వచ్చారంటే ఇదిగో నీకింత, నువ్వు పో సైలెంట్ అయిపో, ఆ విధంగా పంచుకుంటున్నారు. కానీ కమలదళంలో కూడా దందారాయలు తగు మాత్రం ఉన్నారని చెప్పేసి తమ మంత్రి అండ చూసుకుని బెదిరింపులకు, కబ్జాలకు, అవసరమైతే హత్యలకు కూడా వెనుకాడరని కొన్ని ఉదాహరణలు కూడా నిరూపిస్తున్నాయి. చూపించుకోవచ్చు, ప్రజలందరూ కూడా తెలుసుకోవాల్సిన విషయాలు కూడా ఉన్నాయి. ఆయనే రాష్ట్ర వైద్య ఆరోగ్య శాఖ మంత్రి, ధర్మవరం ప్రజెంట్ ఎమ్మెల్యే సత్యకుమార్. ఆయన యొక్క కీలక అనుచరుడు నా సామిరంగా బీభత్సంగా చేస్తున్నాడు. సత్యసాయి జిల్లాలోని కియా పరిశ్రమ సమీపంలో విలువైన భూమిని ఆక్రమించడానికి ప్రయత్నించడమే కాదు, ఆ భూ యజమాని తమ మాట వినడం లేదని చెప్పేసి ఏకంగా చంపేయడానికి కూడా పూనుకున్నట్లుగా తెలుస్తుంది. వార్తలో మొన్న నిన్నే నిన్న మొన్న ఒక న్యూస్లో కూడా వార్తలో కూడా రాశారు. ఒక వార్తాపత్రికలో కూడా న్యూస్ వచ్చింది. ఎంత దారుణం అండి. కబ్జా చేయాలా, కబ్జా చేయడానికి కుదరకపోతే ఆ ఓనర్నే లేపేయాలా. ఎంత దారుణం అసలు. అక్కడ మునిమడుగు గ్రామ పరిధిలో ఒకటి పాయింట్ ఏడు రెండు ఎకరాల భూమిని గుంతకల్లుకి చెందినటువంటి ప్రభాకర్ అనే వ్యక్తి కొనుక్కున్నాడు. ఆ భూమికి ఆనుకొని ముదిగుబ్బ మండలాధ్యక్షుడు ఆదినారాయణ యాదవ్కి చెందినటువంటి కంపెనీ భూములు కూడా ఉన్నాయి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నేతగా ఉంటూ మండలాధ్యక్షుడైనటువంటి ఆదినారాయణ యాదవ్ ఎన్నికలకు ముందు బీజేపీ పార్టీ అభ్యర్థి అయినటువంటి సత్యకుమార్ ప్రాపకంలోకి వెళ్ళిపోయాడు. నియోజకవర్గంలో మంత్రి సత్యకుమార్కు ముఖ్య అనుచరుడిగా చలామణి అవుతున్నాడు. ఇప్పుడు నా సామిరంగా ఆయన ఆ ఆదినారాయణ యాదవ్కు చెందినటువంటి కారులో కొందరు ప్రభాకర్కి చెందినటువంటి భూమి వద్దకు వచ్చి అతడిని నిర్బంధించి కొట్టి ఆదినారాయణ ఫోన్లో, ఏరా ఆ భూమిలో పనిచేయదని చెప్పినా వినవా, ఎందుకు మళ్ళీ ఆ భూమిలో నువ్వు పనిచేస్తున్నావు, అది మేము ఆక్రమించేసినాము, చెప్పినట్టు వినకపోతే చంపేస్తామని చెప్పేసి బెదిరించినట్లుగా పోలీసులకు ఆయన ఫిర్యాదు కూడా చేశాడు. తన అనుచరులతో ఆదినారాయణ ఫోన్లో మనకు కావాల్సిన వ్యక్తి వీడే, చంపేయండి అని చెప్పేసి ఆదేశించినట్లుగా కూడా ఫిర్యాదులో ఆ వ్యక్తి పేర్కొనడం జరిగింది. వాళ్ళంతా కూడా ప్రభాకర్ మీద రాడ్లు కర్రలతో దాడి చేసి తీవ్రంగా కొడుతుంటే ఆ చుట్టుపక్కల ఉన్నటువంటి పొలాల్లో పనిచేస్తున్నటువంటి రైతులంతా కూడా గమనించి గట్టిగా కేకలు వేస్తే వాళ్ళంతా కూడా అక్కడి నుంచి పారిపోయారంట. పోలీసులు కారును కూడా సీజ్ చేసినట్టుగా ఉన్నారు. అంటే భారతీయ జనతా పార్టీ నాయకులు కబ్జాలు దందాలు సాగించడంలో ఇంకా తొలి దశలో మాత్రమే ఉన్నారా? రాష్ట్ర వ్యాప్తంగా చెలరేగకుండా తమకు బాగా బలమున్న చోట, తమ ఎమ్మెల్యేలు ఉన్న చోట మాత్రమే విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్నారా? క్రమంగా రాష్ట్రమంతా ఇదే ధోరణి చూపిస్తారా? ఆ తెలుగుదేశం పార్టీ జనసేన వాళ్ళే సంపాదించుకుంటున్నారు, మేము ఎందుకు సంపాదించుకోకూడదని చెప్పేసి వీళ్ళు కూడా ఆ వేలకి వెళ్తున్నారా? అంటే ఇది నిజమే అనేసి స్పష్టంగా అర్థమవుతుంది ఈ వ్యవహారం చూస్తే. ఇంత దుర్మార్గమా, ఇంత నీచంగానా? ఇంకా ఇప్పుడు తొమ్మిది నెలలే అయింది, ఇంకా నాలుగు సంవత్సరాలు ఇంకా ఏ విధంగా ఉంటాయో ఏందో ఆ మహానుభావుడు దేవుడికే తెలియాలి.